ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల సమస్యలు, రకరకాల ఆరోపణలు ఇవన్నీ ఉండగా ఏకంగా సచివాలయంలో పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పేషీలో అగ్ని ప్రమాదం జరగడం ఏంటి? చాలా తీవ్రమైన విషయం. ఇదే ప్రమాదం ఇంకెక్కడన్నా జరిగి ఉంటే రకరకాల ఆరోపణలు వచ్చేవి, రకరకాలైనవి, లేకపోతే కథలు వచ్చేవి, లేకపోతే అంచనాలు, ఊహాగానాలు ఎంతో జరిగేది, రాజకీయ వివాదం చాలా జరిగి ఉండేది. ఇప్పుడు నేరుగా సచివాలయంలోనే ఆయన ఉండే బ్లాక్లోనే ఇది జరిగేసరికి, అది తెల్లవారుజామున, మరీ తెల్లవారుజామున కూడా కాదు, 6:30కి అట్లా జరిగింది అంటున్నారు. కుట్ర సిద్ధాంతం, కుట్ర ఉందా లేదా మేము దర్యాప్తు చేస్తామని చెప్పి హోంమంత్రి అనిత గారు చెప్తున్నారు. తప్పకుండా ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా కానీ ముందు రక్షణ కల్పించటము, సహాయ చర్యలు తీసుకోవటము, తర్వాత దాని కారణాలు దర్యాప్తు చేయటం, ఇది ఒక ప్రక్రియ. ఇంక ఇందులో రెండో కోణం ఏమీ లేదు. కానీ అదే సమయంలో కుట్ర అనేటటువంటి అంశం ఉందా అని చెప్తున్నారు అంటే ప్రభుత్వం వాళ్ళది, అధికారం వాళ్ళది, అంతా వాళ్ళ చేతుల్లో ఉంది. పైగా గత ప్రభుత్వ హయాంలో జరిగిన వాటి మీద, అప్పుడు జరిగిన వాటి మీద, అంశాల మీద తీవ్రంగా దాడి చేస్తున్న సమయంలో కనీసమైన అప్రమత్తత ఎందుకు లోపిస్తూ ఉంది అన్నది ఒక పెద్ద ప్రశ్న. మరెక్కడ అగ్ని ప్రమాదం జరిగినా కానీ అది కుట్ర లేదా అది అని అంటున్నప్పుడు సచివాలయంలో, అది కూడా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కార్యస్థానం దగ్గర జరిగితే తప్పకుండా ఆ తీవ్రమైన విషయమే కదా, అలసత్వమే కదా, అది అప్రమత్తత లోపమే కదా, దానికి బాధ్యులు ఎవరో నిర్ణయిస్తాము, వాళ్ళ మీద చర్య తీసుకుంటామని కాకుండా కుట్ర కోణం అన్నది ముందుగా రావటం. రెండోది, దీన్ని మామూలు విషయంలాగా కూడా షార్ట్ సర్క్యూట్ వల్ల అయినట్టుగా ఉంది, బ్యాటరీల గదిలో బ్యాటరీలు మార్చే సమయంలో జరిగింది, ఇలాంటివి చెప్తున్నారు. అంటే నేను అనేది సీరియస్నెస్, అంటే ఎంత గంభీరమైన తీవ్రమైన అంశంగా దీన్ని చూడడం అనేది ఇక్కడ కొరబడుతుంది. మామూలుగా ఒక ప్రమాదం దాని మీద దర్యాప్తు చేస్తాము అన్నట్టుగా కుట్ర అని మీరు ఎప్పుడైతే అన్నారో తప్పకుండా కుట్ర అంటే ఇప్పుడున్న వాళ్ళకు దాంతో సంబంధం లేదు, ఇంకెవరో కుట్ర చేశారు, ఇంకెవరిదో కారణం అనే అర్థం కూడా దానికి వస్తుంది. అలా అనడానికి కూడా కొంత ఆధారం ఉండాలి కదా. కాబట్టి మొత్తం మీద చెప్పాలంటే వరుసగా చాలా ఘటనలు జరుగుతున్నవి కానీ, తప్పిపోతున్న ప్రమాదాలు కానీ, ఇబ్బందులు కానీ ఇవన్నీ చూస్తున్నప్పుడు రాజకీయంగా వాదోపవాదాలు, వాగ్యుద్ధాలు జరుగుతున్నంతగా, రాజకీయ రభస జరుగుతున్నంతగా పాలనాపరమైన పటిష్టత పెరగడం లేదు అనేది మనకు చాలా స్పష్టమవుతుంది. ఈ విషయంలో స్వయంగా పవన్ కళ్యాణ్ గతంలో పిఠాపురంలోనూ తర్వాత తిరుపతిలోనూ హోంశాఖ పనిచేస్తున్నటువంటి తీరు, సమర్థత వీటి మీద వ్యాఖ్యలు చేస్తున్నారు. వాటి మీద రాజకీయమైన దుమారం కూడా వచ్చింది. పవన్ కళ్యాణ్ అంటే లేదు కానీ మేము అనకూడదా అని అధికార పార్టీ శాసనసభ్యులు కానీ లేదా నాయకులు కానీ అప్పుడప్పుడు వ్యాఖ్యానాలు చేస్తున్న తీరు కూడా మనం చూస్తున్నాము. ఇలాంటప్పుడు వాటన్నిటిని మించి ఏకాఏకిన ఏకంగా అధికార పీఠంలోనే, అది కూడా కాకుండా నిన్ననే క్యాబినెట్ సమావేశం కూడా జరిగింది, అనేక నిర్ణయాలు, అటువంటి చోటనే ఇది జరిగింది అంటే తప్పకుండా చాలా సమగ్రమైన దర్యాప్తులు జరపాల్సిన అవసరం ఉంది. అధికార వ్యవస్థలో సమన్వయ లోపాలు ఉన్నాయా, ఉండాల్సినటువంటి తనిఖీలు, చెక్స్ అండ్ ఇన్వెస్టిగేషన్స్ అవి లేకుండా పోతున్నాయా అన్నది చాలా కీలకం ఉంది. మూడవది అధికార కూటమిది. ఇందులో మూడు పార్టీలు ఉన్నాయి. మూడు పార్టీలో ఉప ముఖ్యమంత్రి ఏమో జనసేనకు, ముఖ్యమంత్రి తెలుగుదేశానికి, తర్వాత భాగస్వామిగా బీజేపీ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇలాంటప్పుడు అక్కడ జరగటం, దీని మీద ఎవరెవరు ఎలాంటి భాష్యాలు చెప్తారు, ఎలాంటి వ్యాఖ్యలు వస్తాయి అన్నది కూడా చూడాలి. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్ర సచివాలయంలో కానీ, రాష్ట్రం విడిపోయాక తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కానీ అధికార కార్యాలయాల్లో మంత్రుల పేషీల్లో లేకపోతే మంత్రుల పిఏలు వాళ్ళకి సంబంధించిన కార్యాలయాల్లో ప్రమాదాలు జరిగినప్పుడు, లేకపోతే ఏదైనా దొంగతనం జరిగింది అంటే కూడా ఆ దొంగతనాన్ని సందేహించాలి అనే దాకా కూడా రాజకీయ ఆరోపణలు వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మదనపల్లిలో అగ్ని ప్రమాదం, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి ఇంటి ముందు అగ్ని ప్రమాదం, ఇవి కాకుండా ఇంకా కొన్ని చోట్ల జరిగినటువంటి ప్రమాదాలు, వీటన్నిటి మీద ఎన్ని రకాల వాదోపవాదాలు, ఆరోపణలు వచ్చాయో ఇంకా కొనసాగుతున్నాయో కూడా మనకు తెలుసు. సో ఈ నేపథ్యంలో భద్రత అన్నది ఇక్కడ కేవలం పవన్ కళ్యాణ్కు లేకపోతే సచివాలయానికి సంబంధించిందే కాదు. Image of the law and order, రాష్ట్రంలో శాంతి భద్రతలు, మూడవది అప్రమత్తత, అగ్నిమాపక బృందాలు, ప్రమాదాలు అన్న వాటిలో అతి కీలకమైనవి ఇవి అగ్ని ప్రమాదాలే. వాటి గురించిన చాలా అప్రమత్తత ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దీని మీద ఎవరు ఎలా స్పందిస్తారు, ఎలాంటి వాస్తవాలు బయటకు వస్తాయి మనం చూడాలి. మూడవది, ఇప్పటికే వివాదాలు జరుగుతున్నప్పుడు ఇది ఒక సరికొత్త వివాదంగా మారకూడదని మటుకు మనం కోరుకోవాలి. మనకు కావాల్సింది భద్రతే, కానీ మనకు కావాల్సింది లడాయి కాదు. తగాదాలు ఒకరినొకరు అనుకొని దాన్ని ఇంకెక్కడికో తీసిపోయి అదైతే జరగకూడదు. లోపం జరిగింది, లోపం లేకపోతే, కొంత అలసత్వం లేకపోతే ప్రమాదాలు జరగవన్నది నిజం. అందులో అత్యధికంగా శ్రద్ధ వహించాల్సిన చోటు కాబట్టి దీని మీద అధికార కూటమి ఎలా స్పందిస్తారో, హోంమంత్రి అంటే ఆమె బాధ్యతగా తన విభాగం ఆమె మాట్లాడారు, అక్కడ ఉన్నారు కాబట్టి చెప్పాలి కూడా కాబట్టి. కానీ రాజకీయంగాను పాలనా పరంగాను దీని మీద వచ్చే స్పందన ఎలా ఉంటుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటారు, అన్నిటికంటే ముఖ్యమైనది ఏ మేరకు బాధ్యత స్వీకరించడానికి సిద్ధమవుతారు, ఏ ఏ దిద్దుబాట్లు చేస్తారు అన్నది మనం రాబోయే రోజుల్లో గమనించాల్సి ఉంటుంది. ఇంకా దీని మీద నమ్మకాలు పెంచే వాళ్ళ జోలికి నేను నమ్మకాలు చెప్పేవాళ్ళు ఎప్పుడు చెప్తుంటారు, అది అలా జరిగితే మంచిది కాదు, ఇలా జరిగితే మంచిది కాదు. అబ్బా, ఆ నమ్మకాలు లేకపోతే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విశ్వాసాలు మనకు సంబంధం లేదు. కానీ పాలనాపరమైన పటిష్టత, నాయకుల యొక్క భద్రతకు సురక్షితమైనటువంటి అక్కడ ఉండేటటువంటి పరిస్థితికి సంబంధించి మటుకు దిద్దుకోవాల్సింది చాలా ఉందని స్పష్టమవుతుంది.